నాగరిక ఛాయలు సోకని క్షేత్రం యాగంటి ఆలయం. ఎర్రమల కొండల్లో ఉన్న ఈ క్షేత్రం ఆధ్యాత్మిక కిరణాలను వెదజల్లుతూ ఉంటుంది. కలియుగాంతం చివర్లో భగవంతుడు అవతరించి దుష్ట శిక్షణ, శిష్ట రక్షణ చేసి తిరిగి సత్యయుగ స్థాపనకు మార్గం సుగమం చేస్తాడని గ్రంథాలు చెప్తున్నాయి. అందుకు కేంద్రంగా నిలవబోతోన్న యాగంటి క్షేత్రం విశిష్టతను తెలుసుకునే ప్రయత్నమే ఇవాల్టి drishyam. ఈ సకల చరాచర సృష్టికి ఆది అంతం లయకారుడు పరమేశ్వరుడే ఈ యుగాంతానికి సాక్షి అవుతుంటే ఆయన వాహనమైన నందే ఈ యుగానికి శుభం కార్డ్ వేయబోతోందా? బ్రహ్మంగారు చెప్పిన కాలజ్ఞానం నిజం కాబోతోందా? దశావతారాల్లో చివరి కల్కి అవతారం పుట్టుకకు యాగంటి బసవన్న క్షేత్రం ఎంతవరకు కీలకంగా మారబోతోందో తెలుసుకుందాం.
అక్కడ ఓ దీపం వెలిగించి ప్రార్థిస్తారు. దీనిపై ప్రజలకు ఓ భరోసా ఉంది. కల్కి వాహనం.
विशेष अनुमति के बाद पंडित जी के साथ वो drishyam आपको दिखाने जा रहे हैं जो इससे पहले आपने नहीं देखा होगा।
कल्कि अवतार का जो अश्व है देवदत्त, उनको प्रकाशवान करने के लिए, उनका मार्ग दिखाने के लिए वो दीप जलाया जाता है वहां पर, और वो दिशा से अश्व जो है आएंगे, देवदत्त जी जो आएंगे।
लेकिन उस गुफा को हम जा नहीं सकते अभी।
क्या इसको लेकर ये लोग बोलते हैं, मतलब क्या ये गुफा का वो चैम्बर हो सकता है?
ఈ కథ దక్షిణ భారతదేశంలోని ఓ శివాలయానికి చెందింది. కలియుగం చివర్లో ఇక్కడ ఏదో జరగబోతోంది. ఎలా అంటే ఈ యుగం ముగింపుకు సంకేతం ఇవ్వనుంది. అతి ముఖ్యమైన సంకేతం భగవంతుడు కల్కి గురించి. కల్కి పురాణం, స్కంద పురాణం, అగ్ని పురాణంతో సహా అనేక గ్రంథాల్లో కల్కి అవతార కథలు రాసున్నాయి. తెల్లగుర్రంపై స్వారీ చేస్తూ చేతిలో కత్తి పట్టుకుని దుష్టులను శిక్షిస్తాడు. కల్కి అవతారం ఎక్కడ పుడుతుందో అందరికీ తెలుసు. కానీ అతని గుర్రం దేవదత్తుడు, కత్తి ఎక్కడ ఎలా దొరుకుతుంది ఎవ్వరికీ తెలియదు. కల్కి అవతారం నిజమే అయితే అతని గుర్రం, కత్తి కూడా ఎక్కడో ఉండే ఉంటాయి. కానీ ఎక్కడా తెలుసుకునేందుకు మేము కల్కి పురాణాన్ని చదివాం. దాని ప్రకారం గుర్రంతో పాటు దివ్య ఖడ్గాన్ని కల్కి శివుడి నుంచి అందుకుంటాడు.
పురాణంలోని 3వ అధ్యాయంలో ఒక శ్లోకం ఉంది. త్వం గారుడమిధం చాస్వాం కామగం బహురూపిణం సుఖమేనచ్చ సర్వజ్ఞం మాయాదత్తం గృహణ. కల్కి భగవానుడికి గుర్రాన్ని ఖడ్గాన్ని ఇస్తూ మహాదేవుడంటాడు, నేను ఇచ్చిన గరుడ ఆకారంలో ఉన్న ఆయుధాన్ని నా కోరిక మేరకు అనేక రూపాల్లో ఉండే గుర్రం స్వీకరించగలదు. అది ఏ ప్రదేశమని ఆరా తీయగా andhra pradesh లోని నంద్యాల జిల్లా అని తెలిసింది. దాని పేరు యాగంటి ఉమామహేశ్వర ఆలయం. ప్రచారం ప్రకారం ఇదే ఆ శివుడి భూమి. కల్కి అవతారానికి ఇక్కడే శివుని చేతుల మీదుగా కత్తి, గుర్రం లభించేది. కానీ ఎలా లభిస్తుంది? ఇప్పటికీ అవి ఎక్కడైనా ఉన్నాయా? ఉంటే ఎక్కడ లభిస్తుంది? లేకపోతే ఈ స్థలంపై పురాణంలో ఎందుకు ప్రస్తావించారు? అనేక ప్రశ్నలున్నాయి. సమాధానం మాత్రం ఒక్కటే, యాగంటి ఉమామహేశ్వర దేవస్థానం. ముందుగా ఒక పెద్ద గుహ కనిపించింది. దీని లోపల వెంకటేశ్వరుడి ఆలయం ఉంది. ఒక గుండం ఉంది. ఇందులో నీరు ఎప్పటికీ ఎండిపోదు. ఆలయం లోపల భారీ ఆకారంలో ఉన్న నంది విగ్రహం. కాలక్రమేణా దీని ఆకారం పెరుగుతూ పోతోంది. గతంలో ఈ విగ్రహం 4 స్తంభాల మధ్య ఉండేదన్నారు. భక్తులు చుట్టూ ప్రదక్షిణ చేసేవారు. నంది పరిమాణం ఎంతలా పెరిగింది అంటే ప్రదక్షిణ చెయ్యడానికి కూడా వీల్లేకుండా పోయింది.
अब ये कैसे संभव है? ये सवाल सबके जहन में यहां पहुंचने के बाद अपने आप कौंधने लगेगा। हालांकि अगर ये बढ़ने वाला पत्थर है, जैसे कुछ पत्थर वक्त के साथ अपने आप बढ़ते हैं, तो सिर्फ यही क्यों, मंदिर के दूसरे हिस्से में ये हलचल क्यों नहीं देखने को मिलती है कि वहां मौजूद आकृतियां, वहां मौजूद मूर्तियों का आकार अपने आप बड़ा हो जाए?
కానీ మేము గుహ కోసం వెతకడానికి వచ్చాం. అప్పుడు ప్రజలు చెప్పారు సరైన ప్లేస్కే వచ్చారని. ఇదంతా కలియుగం చివర్లో జరుగుతుందన్నారు. దాని గురించి స్వయంగా నంది మహాదేవుడు ప్రకటిస్తారని చెప్పారు.
ये कलयुग अंत में बड़ा होके रंग करते साउंड वो काशी तक वो आवाज आएगा। आवाज आने के बाद तिरुमल में वेंकटेश्वर स्वामी है ना, उन्हें अदृश्य होकर इधर कि वो महिमा दिखेगा हमको।
वीरब्रह्म पोतुलूर वीरब्रह्म स्वामी ने क्या क्या है बोलते, एक टाइम आएगा वो उसको क्या बोले तो पैर से, तेलुगु में बोलते हैं, वो पैर से रेंग के वो उठ के, वो नंदी उठ के पैर से ऐसा करके सीटी मारेगा करके मारा तो जब वो कलयुग का अंत होएगा बोल के एक जो पोतुलूर वीरब्रह्म स्वामी वो आस्ट्रोडामन है, उन्होंने बोला, वो चरित्र में वैसा है।
ఏ రోజైతే కలియుగం అంతమవుతోందో అప్పుడు ఇది ప్రాణం పోసుకుంటుంది, నిలబడి గట్టిగా రంకెలు వేస్తుంది. అప్పుడు శివుడు ఇక్కడ ప్రత్యక్షమవుతాడు. కల్కి అవతారానికి తన గుర్రం, కత్తిని అందజేస్తాడు. గ్రంథాల్లో ఏదైతే ఉందో దాని గురించి కొన్ని వందల సంవత్సరాల క్రితమే ఈ గుహలో తపస్సు చేసిన పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామి చెప్పాడు. ఆయనకు భవిష్యత్తును చూసే దైవిక శక్తి ఉంది. కాని ఆ గుహ ఎక్కడుంది? ఏ దిశలో ఉంది? ప్రజలు దానిపై కథలు మాత్రమే విన్నారు. గుహను ఇప్పటివరకు ఎవ్వరూ చూడలేదు. లోపల ఏముందో తెలుసుకునే ప్రయత్నం చెయ్యలేదు. ఎవ్వరిని అడిగినా ఒక్కటే చెప్పారు, దాని మ్యాప్ మాత్రం లేదు. మేము ఆ శివుడి దగ్గరే ఉన్నాం. కల్కి పురాణం ప్రకారం ఇక్కడే శివుడికి కల్కి అవతారం కనిపించేది. గుర్రం వచ్చే గుహ కూడా ఇదే అని వందల ఏళ్ల క్రితమే కాలజ్ఞాని పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామి ప్రస్తావించారు. కానీ ఆ గుహ ఏది అనేది ఎవ్వరికీ అంతగా తెలియదు. ఈ కథ అగస్త్య మహర్షితో మొదలవుతుంది. ఇక్కడి ఆలయంలో వెంకటేశ్వరుడి రూపంలో ఉన్న మహావిష్ణువు విగ్రహాన్ని ప్రతిష్ఠించాలనుకున్నాడు. కానీ ఆ విగ్రహం దెబ్బతింది. అప్పుడు ఇక్కడ శివుడు ప్రత్యక్షమై అతని ఆదేశంతో వెంకటేశ్వరుడి విగ్రహాన్ని ఒక గుహలో ప్రతిష్ఠించారు. శివుడు స్వయంగా అర్ధనారీశ్వరుడి రూపంలో ఈ ఆలయంలోకి ప్రవేశిస్తాడు. దాన్నే నేడు ఉమామహేశ్వర ఆలయంగా పిలుస్తున్నారు. ఇదే అగస్త్యముని ఆలయంలో ప్రతిష్ఠించాలనుకున్న వెంకటేశ్వర స్వామి విగ్రహం.
देखिए, ये तस्वीर आप पहली बार देख रहे हैं किसी भी टीवी चैनल पर। ये वेंकटेश स्वामी है। ये वही मूर्ति है जो हजारों साल पहले ऋषि अगस्त्य यागंती के मुख्य मंदिर में स्थापित करना चाहते थे, लेकिन मूर्ति के दाहिने अंगूठे में, पैर का जो दाहिना अंगूठा है उसमें थोड़ी सी चोट पहुंच गई, वो वहां से खंडित हो गई, जिसके बाद इसे मुख्य मंदिर में स्थापित नहीं किया गया, लेकिन इस गुफा में, इस प्राकृतिक गुफा में इन्हें स्थापित किया गया है।
కానీ గుహను చూస్తున్నంతసేపు మాకు ఏమైనా రహస్య మార్గం ఉందా, ఇక్కడి నుంచి కల్కి గుర్రం ఉన్న గుహవైపు అన్న ఆలోచన మెదిలింది. కానీ మాకు అలాంటిదేమీ కనిపించలేదు. అప్పుడు పూజారి ఏదో చూపిస్తూ సైగ చేశారు. తర్వాత మేము బయటకెళ్లి ఒక శిఖరం ముందు నిలబడ్డాం. ఆలయ పూజారి చెప్పిన విషయాన్ని విని మేము ఆశ్చర్యపోయాం. ప్రతి సాయంత్రం ఈ శిఖరంపై హారతిస్తారు. అవును, వందల అడుగుల ఎత్తులో ఉన్న ఈ శిఖరం గురించే, దీపం వెలిగించిన దిశ నుంచే కల్కి గుర్రం దేవదత్తుడు వస్తాడని నమ్ముతారు.
कल्कि अवतार का जो अश्व है देवदत्त, उनको प्रकाशवान करने के लिए, उनका मार्ग दिखाने के लिए वो दीप जलाया जाता है वहाँ पर, और वो दिशा से अश्व जो है आएंगे, देवदत्त जी जो आएंगे और कल्कि जी उन पे बैठ के चलेंगे।
ఆలయం చుట్టూ ఉన్న ఈ పౌరాణిక కొండ గుహల్లోనే ఎక్కడో ఒక చోట దేవదత్త గుర్రం దాగి ఉందని భక్తుల నమ్మకం.
यहाँ पे आपको 3 गुफा दिखाई देगा जिसमें आप जा सकते हैं। एक वेंकटेश्वर गुफा है, एक मुनि की गुफा है, लेकिन इस तरफ देखें तो आपको बहुत सारे गुफा है जिसमें हम जा नहीं सकते। मैंने सुना था कि जब कलयुग का अंत होगा, जब वो नंदी खड़े खड़े होगा तो एक गुफा से देवदत्त का घोड़ा निकलेगा, कि मैंने सुना था ये, लेकिन उस गुफा को हम जा नहीं सकते अभी।
ఎవ్వరికీ తెలియని విషయం ఆలయంతో సంబంధం ఉన్న వ్యక్తులకు ఎలా తెలిసింది? ఆకాశదీపం అని పిలుస్తున్న ఆర్తి సంప్రదాయం శతాబ్దాల నాటిది. దీనికి సమాధానం కల్కీ పురాణం. ఇది చదివే మేము ఇక్కడి వరకు వచ్చాం. వీరబ్రహ్మేంద్ర స్వామి సంబంధించిన తాళపత్ర గ్రంథాలు లభ్యమైనప్పుడు గుహ విషయం వెల్లడైంది. అప్పటి నుంచే ఆకాశదీపం సంప్రదాయం నిర్వహిస్తున్నారు.
యాగంటి ఉమామహేశ్వర దేవాలయంలో ప్రతీది ప్రత్యేకమే. పర్వత సానువుల్లో సంవత్సరం పొడవునా ప్రవహిస్తూ కోనేరులోకి చేరే నీరు ప్రత్యేకమనుకుంటే శనీశ్వరుని వాహనమైన కాకికి ప్రవేశం లేకపోవడం మరో వింత. యుగాంతానికి సంకేతంగా నిలిచే ఆ రహస్యమేంటో తెలుసుకునేందుకు వెళ్ళిన మాకు అక్కడ విస్తుపోయే నిజాలు చూసి నివ్వెరపోయేలా చేసింది.
యాదృచ్ఛికంగా కాసేపట్లోనే ఆకాశదీపాన్ని వెలిగించబోతున్నారు. అందుకోసం పూజారి రెడీ అయ్యాడు. ఈసారి మేం కూడా సాక్షులుగా నిలుస్తాం. దీపం దిశను కింద నుంచి కూడా చూడొచ్చు, గుహను వెతుక్కుంటూ వెళ్ళొచ్చు. కానీ ఈ అద్భుతమైన సంప్రదాయాన్ని దగ్గర నుంచి చూసే అవకాశాన్ని మేము వదులుకోవాలనుకోలేదు.
హారతి ఇచ్చే శిఖరం దీని ఆకారం త్రిశూలంలా కనిపిస్తుంది. మా దృష్టిలో ఇది యాదృచ్ఛికమే, కానీ ప్రజల దృష్టిలో దీన్ని అద్భుతంగా భావిస్తారు. నిపుణుడైన పర్వతారోహకుడిలా ఆలయ పూజారి శిఖరం పైకి వెళ్తున్నారు. మేము కూడా ఆయన్ని అనుసరించాం. ముందుగా ఆకాశదీపం తయారు చేశారు. తర్వాత వెలిగించారు. ఆకాశదీపం ప్రక్రియ ప్రారంభమైంది. చాలా దివ్యమైంది, అద్భుతంగా ఉంది. ఊహించలేదు ఈ దృశ్యాన్ని. ఆకాశదీపం వందల అడుగుల ఎత్తు నుంచి ప్రకాశింపజేశారు. కల్కి గుర్రం దేవదత్తుడు ఏ దిశ నుంచి వస్తాడో అది కూడా కలియుగం చివర్లో. కల్కి భగవంతుడు మహాదేవుణ్ణి కలవడానికి ఈ భూమిపై అడుగుపెట్టే సమయంలో. మా తదుపరి గమ్యం ఆ గుహనే.
वो गुहा है ना, वो गुहा के पास अभी भी आवाज आता। आप एक बार जाके देखो, हजारों घोड़े दौड़ते रहेगा, आवाज आते रहेगा, ऐसा सब लोग बोलते हैं, मगर वो जाने का हिम्मत नहीं है किसको भी।
ఏమాత్రం ఆలస్యం చేయకుండా గుహవైపు పయనమయ్యాం. దీపం చూపిన మార్గం ఇదే. కల్కి పురాణంలో అనేక దైవిక శక్తులకు అతను అధిపతి అని చెప్పబడింది. కొన్ని పురాణాల్లో ఆ తెల్ల గుర్రానికి రెక్కలున్నాయి. కొన్ని కథల ప్రకారం ఈ పౌరాణిక గుర్రం దధ్రిక్ సంబంధించింది. దీని ప్రస్తావన ఋగ్వేదంలో ఉంది. దధ్రిక్ గుర్రం ప్రపంచంలోనే మొట్టమొదటిగా భావిస్తుంటారు. కొన్ని గంటల తర్వాత మేము ఒక పర్వతం లోపల గుహ ముఖద్వారం ఎదుట ఉన్నాం. మేము గుహను గమనిస్తూ పోయాం. నిజంగా ఇది ఆ గుహేనా అని. లోపల పూర్తి నిశ్శబ్దంగా ఉంది. ఎలాంటి శబ్దం, కదలిక లేదు. వందలాది గుర్రాలు పరిగెడుతున్న శబ్దం వినిపిస్తుందని ప్రజలు చెప్పారు. కానీ మాకు అలాంటిది ఏమీ వినిపించలేదు. కానీ ఒక విషయం చెప్పుకోవాలి. ఇది గుహ అయినా లోపల చాలా పెద్ద పెద్ద గదుల్లా ఉన్నాయి. ఒకేసారి వందలాది గుర్రాలు నిలబడే చోటుంది.
ప్రజల అభిప్రాయం ప్రకారం ఇది భవిష్యత్తు గుహ. దీని కథ కలియుగం చివరి నుంచి ప్రారంభమవుతుంది. ఒక్క నిమిషం, ఇక్కడ ఏదో ఉన్నట్టుంది.
दौड़ कर आना जाए, यहाँ शिवलिंग है, यहाँ शिवलिंग है, शिवलिंग इधर, और दौड़ के इधर संभल के आना, दौड़ के आओ, है ना, लाइट लेकर आना प्रॉपर।
గుహ లోపల ఒక చోట మాకు ఒక శివలింగం కనిపించింది. గుహ అంతటా అనేక గదుల్లాంటి హాళ్లున్నాయి. ఇవి గుర్రాల కథను నమ్మేలా ఉన్నాయి. కానీ మాకు మరే ఇతర సంకేతాలు, ఆధారాలు కనిపించలేదు. దాంతో మేము గుహ నుంచి బయటకొచ్చాం. ఆ గుహ చాలా పాతదని నమ్ముతారు. దాని శైలి కూడా వాదనలు, కథ ప్రకారమే ఉంది. ఒక సహజ సిద్ధ శివలింగం ఉంది. కానీ కల్కి అవతార గుర్రం ఉన్న గుహ ఇదే అని ఎలా నమ్మగలం? కొంతమంది స్థానికులు మా సందేహాలపై ఆగ్రహం వ్యక్తం చేశారు. భవిష్యత్తులో జరగబోయేది ఇప్పుడు ఎలా చూడగలమని ఎదురు ప్రశ్నించారు. కానీ ఈ ప్రదేశం కల్కికి చెందిందని మాకు చెప్పే ఆధారం ఏదైనా చూడాలనుకున్నాం. అందరూ పదే పదే ఓ గుండం గురించి మాట్లాడారు. దాన్ని చూసేందుకు వెళ్ళాం. అన్ని ఆలయాల్లో ఉన్నట్టుగానే సాధారణ గుండంలానే ఉంది. ఎన్నిసార్లు తెలుసుకోవడానికి ప్రయత్నించినా ఆ పాత కథనే వినాల్సొచ్చింది.
बहुत पुराना कुंड है। ये पानी जो आएगा ना यहाँ पे, कहाँ से आएगा आज तक कोई भी नहीं पता कर सका। मगर जहाँ पे जो लेवल है ना, इसमें हमेशा वही लेवल रहता है पानी।
కానీ ఏదో ఉంది. ప్రజలు దీని గురించే ప్రతిసారి చెబుతూ వచ్చారు. మేము గుండం దగ్గరికి వెళ్ళాం. గుండం దగ్గర అనేక కళాఖండాలున్నాయి. ఈ కళాఖండంలో విష్ణువు సహా అన్ని దేవుళ్ల పౌరాణిక పాత్రలు ఉన్నాయి. అందులో ఒక దాన్ని చూసి మేము షాక్కు గురయ్యాం.
एक सेकेंड,
అన్ని దేవుళ్లతో పాటు కల్కి అవతారంలో ఉన్న ఓ కళాకృతి ఉంది. అదే కత్తి, అదే గుర్రం. ప్రతిదీ కల్కి పురాణంలో రాసినట్టుగానే ఉంది. గుర్రంపై స్వారీ చేస్తున్న యోధుడి బొమ్మ ఒక్కటే ఉంది. అది కల్కిదేనా?
देखिए ये घोड़ा है और हाथों में यहाँ तलवार बिल्कुल लिए हुए कल्कि अवतार, और उनके ठीक पीछे यहाँ शिव शंकर है कि शिव शंकर जो अपने नंदी पर सवार हैं, उनके द्वारा ही उन्हें अस्त्र यानी कि जो हाथों में तलवार है वो मिलेगा। और उसके आगे पूरी की पूरी सेना नजर आ रही है, अलग अलग वाहनों पर सवार, कोई हाथी पर है, कोई बकरे पर बैठा हुआ है, कोई गधे की सवारी कर रहा है और कोई एक ऐसा जानवर जो हाथी, शेर, इनका मिश्रण नजर आ रहा है। ये क्या दिखाने की कोशिश है? क्या जो कहानी लोग यहां बता रहे थे वो यहां हजारों साल पहले उकेर दी गई है?
ప్రచారం ప్రకారం ఇక్కడి నుంచే కలియుగం అంతం మొదలవుతుందా? భగవాన్ విష్ణువు కల్కి అవతారంలో అడుగు పెడతాడా? అతనికి కత్తి, గుర్రం లభిస్తాయని వేల సంవత్సరాల క్రితమే రాయబడి ఉందా? ఇదే దీని కథకు సాక్ష్యంగా పరిగణిస్తుంటారు. నిపుణుల అభిప్రాయం ప్రకారం ఈ ప్రదేశం ప్రాముఖ్యత కలిగినదే అంటారు. పౌరాణిక నమ్మకాల ప్రకారం కలియుగం 4,32,000 సంవత్సరాల నాటిది. అందులో మొదటి దశ 5,000 సంవత్సరాలు మాత్రమే గడిచిపోయాయి. దీంతో పాటు అనేక గ్రంథాల్లో దశావతారాల ప్రస్తావన ఉంది. అది ఏదో ఒకరోజు పూర్తవుతుందని నమ్ముతుంటారు.
ऐसी दो जगहों की संकल्पना हमारे पौराणिक संदर्भों में बहुत स्पष्ट मिल रहा है कि भगवान कल्कि संभल नाम के गांव में विष्णुयश नाम के ब्राह्मण के यहाँ उत्पन्न होंगे और यागंती में उन्हें ये सारी चीजें उनको प्राप्त होंगी, जो दक्षिण भारत का क्षेत्र है वहां पे। इसलिए ये दोनों ही जो हमारी संकल्पनाएं हैं वो यथार्थ हो, हम यही कल्पना भी कर सकते हैं, यही हमारी आस्था भी है।
పురాణాలు కల్పనకు చాలా ప్రాధాన్యతను ఇచ్చాయి. కాలచక్రం దాని చివరి చక్రానికి చేరుకునే వరకు కల్కి అవతారం, అతని రూపం గురించి చర్చ సాగుతూనే ఉంటుంది.